శీర్షిక: నా ఆత్మకు సమాధానం కావాలి. రచన: సిహెచ్ సాయిజ్యోతి. చదువుతుంది చాందిని రాజేష్. అది ఒక నిండు పున్నమి రాత్రి. అయినా కాని చుట్టూ కటిక చీకటి అల్లుకుంది. ఆకాశంలో ఉరుములు మెరుపులతో కూడిన ఘర్షణ. కాని చుక్క వాన చినుకు లేదు. ఆత్మీయతతో పలకరించే చిరుగాలి సుడిగాలి వలె ప్రకృతినంతా చుట్టేయడానికి విరుచుకుపడుతుంది. గూటికి చేరిన పక్షులు విశ్రాంతిని మరిచి వికృతంగా బాధతో విలపిస్తున్నాయి. నడివయస్సు గల ఒక వ్యక్తి కంగారుతో శరీరమంతా చెమటలు కక్కుతూ దట్టమైన ఆ అడవిలో చెట్ల మధ్య పరుగులు తీస్తూ చీకటిలో కలిసిపోయాడు. ప్రకృతిలో ఒక భాగమైన స్త్రీ పట్ల జరిగిన అమానుష చర్యకి ప్రకృతి తన సహజ తత్వాన్ని మరచి విరుద్ధంగా విలపిస్తుంది. కాలం కాటువేయగా దురదృష్టవశాత్తు ప్రాణాలను కోల్పోయిన 21 సంవత్సరాల యువతి, అసలు నాకేమైంది? ఇంతటి భయానకమైన ప్రదేశంలో నేను అచేతనంగా ఇలా ఎందుకు పడి ఉన్నాను? కన్ను తెరిచి మూసేలోపు ఇంతటి అపాయం ఎలా జరిగింది? కలువ పూలు నీ కళ్ళు అంటూ అందరూ అనేవారు. అందమైన ఆ కళ్ళు జీవం లేనట్లు ఎటో చూస్తూ కదలకుండా ఎలా ఇలా నిలబడిపోయాయి? దీపంలాంటి నా రూపం వెలుగు కోల్పోయి ఇలా ఎందుకు వాలిపోయింది? సున్నితమైన నా శరీరం ఇలా గాయాలమయం ఎందుకయింది? నల్లని ఈ చీకట్లో తలతలా మెరుస్తున్న ఈ బ్రాస్లెట్ కోసం నాన్న ఎన్ని త్యాగాలు చేశాడు? కార్ డ్రైవరైన నాన్న నన్ను చదివించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో! ముక్కలైన ఈ గాజులు అమ్మ ఎంత ప్రేమతో నాకు కొనిచ్చింది. మరో కొన్ని గంటలైతే ఆకాశంలో చక్కర్లు కొట్టాల్సిన నేను ఇలా భూమిపై నిర్జీవంగా ప్రాణాల్ని పోగొట్టుకుని ఆశలన్నీ సమాధి కాక ఊహలన్నీ ఉరితీయబడగా ఇలా నేను ఎందుకు మారాను? నాకు సమాధానం కావాలి. అసలు ఆ రోజు ఏం జరిగింది అంటూ శరీరంలోని ఆత్మ తన చావు అమానుషం, అరాచకం, అన్యాయం, దీనిని నేను ఒప్పుకోను, నాకు సమాధానం కావాలి అంటూ శరీరం నుండి బయటకు వచ్చి సమాధానాలు దొరకని ప్రశ్నలకు సమాధానాలను వ్రాసే ప్రయత్నం చేస్తుంది. అతి కష్టమైన పైలట్ కోర్స్ ఇష్టంతో పూర్తి చేసి పైలట్గా అఫీషియల్ లైసెన్స్ పొంది ఆర్డర్ కాపీతో ఇంటికొచ్చిన నాకు అమ్మ తన చేతులతో స్వయంగా తయారు చేసిన పాయసాన్ని తినిపించింది. అమ్మ చేతితో తినే ఆఖరి పాయసమని ఆ రోజు నాకు తెలియదు.
నాన్న తన కష్టార్జితంతో నా కోసం చేయించిన బ్రాస్లెట్ని నా చేతికి పెడుతూ, అమ్మా షీలా, నువ్వు జాబ్ సంపాదించుకున్నందుకు ఈ నాన్న నీకిస్తున్న గిఫ్ట్ అని అన్నారు. అదే ఆఖరి బహుమతి అని ఆ క్షణం నాకు తెలియదు. క్యాబ్ డ్రైవర్ అయిన నాన్న తన కూతుర్ని విమానం నడిపే స్థాయికి తీసుకెళ్లడం అంత సాధారణమైన విషయమేమీ కాదు. దానికోసం ఆయనే ఎన్నో త్యాగాలు చేశారు. ఎంతో ఖర్చుతో కూడిన కోర్సులో నన్ను జాయిన్ చేశారు. వారు చూపించే ప్రేమ ముందు నా పేదరికం నాకు ఏమాత్రం లోటుగా అనిపించలేదు. ముందుగానే ప్లాన్ చేసుకోవడంతో రీతుతో కలిసి పార్టీకి బయలుదేరాను. అసలు ఈ రోజంతా అమ్మా నాన్నల మధ్య సమయాన్ని గడపాలని అనుకున్నాను. కానీ ఫ్రెండ్స్కి ఇచ్చిన మాట వలన వెళ్లాల్సి వస్తుంది. ఎందుకో చాలా భయం భయంగా ఏదో జరగబోతున్నట్లు నా మనసుకి సంకేతాలు అందుతున్నాయి. అమ్మ వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పింది, అమ్మా ఈరోజు ఆదివారం, త్వరగా ఇంటికి వచ్చేయండి, లేట్ నైట్ వరకు ఉండొద్దు అని. స్కూటీని నడుపుతున్నానే కానీ ఆలోచనలన్నీ 2 రోజుల క్రితం మా ఇన్స్టిట్యూషన్లో మా ఫ్యాకల్టీతో జరిగిన గొడవ చుట్టూ తిరుగుతున్నాయి. అక్కడ జరిగే అక్రమాలను బయటపెట్టడానికి నేను సంపాదించిన సాక్ష్యాలు అతడికి ఇవ్వమని ఎంతగానో బ్లాక్మెయిల్ చేశాడు. అతను ఎంత బెదిరించినా నేను ససేమిరా ఇవ్వను, ఇది ఎక్కడ బయట పెట్టాలో అక్కడే బయట పెడతాను అని చెప్పేశాను. దానికి అతడు కోపంగా నన్ను బెదిరిస్తూ, సరే నీ టైం దగ్గర పడింది, ఎలా మాట వినవో చూస్తాను అంటూ వెళ్ళిన సంగతి నా కళ్ల ముందు కదలాడుతూ ఉంది. ఎదురుగా లారీ వస్తున్న విషయాన్ని గమనించకపోవడంతో రీతు గట్టిగా అరవగానే సడన్ బ్రేక్ వేశాను. వెంటనే రీతు, ఏంటే ఏమైంది, ఏంటిలా డ్రైవ్ చేస్తున్నావు? నువ్వు దిగుతల్లి, నేను డ్రైవ్ చేస్తాను. ఇలా చేస్తే పార్టీకి వెళ్ళం, మనం డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్తాం. ఆకాశంలో 60 గంటల విమానాన్ని అవలీలగా నడిపిన నువ్వు రోడ్డుపై ఈ చిన్న స్కూటీని ఎందుకు నడపలేకపోతున్నావు? ఓహో, శరత్ గుర్తుకొచ్చాడా అంటూ ఏడిపిస్తున్న తనతో స్కూటీని తననే డ్రైవ్ చేయమని చెప్పి, అలాంటిదేం లేదు, ఇంకోసారి అతడి గురించి నా దగ్గర తీసుకురాకు అంటూ నేను వెనకకు వెళ్ళి కూర్చున్నాను. ప్రాణంకి ప్రాణంగా ప్రేమించిన శరత్ తను చెప్పిన కండిషన్స్కి ఒప్పుకోకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు. అసలెప్పుడూ లేనిది అటువంటి మాటలు శరత్ నుండి వస్తాయని ఊహించలేదు. ఇంట్లో పెద్దవాళ్ళు పెళ్లికి ఒప్పుకోకపోతే ఓపికతో ఒప్పించాలి. కానీ ప్రేమించిన అమ్మాయిని చంపేసి తాను చచ్చిపోవాలని అనుకోడు. నిజంగా ప్రేమించే అబ్బాయి అయితే అలా ఆలోచించడు. శరత్ మాటలు తలుచుకున్నప్పుడల్లా ఏదో తెలియని భయం చుట్టుముడుతుంది.
అసలు ఈరోజు నాకేమైంది? ఒక ప్రక్కన పైలట్ అయ్యానని ఆనందం, అమ్మా నాన్నని ఇక ఏ కష్టం లేకుండా చూసుకుంటానని నమ్మకం, మరో ప్రక్క మా ఫ్యాకల్టీ బెదిరింపులు, శరత్ నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను అని అన్న మాటలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఊపిరి తీసుకోవడానికి కూడా భయంగా అనిపించే పరిస్థితుల్లో నేనుండగా రీతు పార్టీకంటూ తీసుకువెళ్తుంది. నా ఆలోచనల్లో నేనుండగా రీతు రూట్ మార్చడం గమనించి, ఏంటి రీతు, మనం వెళ్ళవలసింది మన ఫ్రెండ్ ఇంటికి కదా, నువ్వేంటి సిటీ అవుట్కట్స్ వైపుకు తీసుకువెళ్తున్నావు అని అడగడంతో, సారీ షీలా, ప్లేస్ మారింది. మన ఫ్రెండ్స్ అందరం కలిసి పార్టీ చేసుకోవాలని అనుకుంటున్నది ఫామ్ హౌస్లో. అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఫ్రీగా ఎంజాయ్ చేయలేం, అందుకే అందరికీ దూరంగా వెళ్ళి బాగా ఎంజాయ్ చేద్దాం అని అంది రీతు. వెంటనే నేను, రీతు నాకు ఇటువంటి పార్టీస్ అంటే ఇష్టం లేదని తెలుసు కదా అని అనేసరికి, తెలుసు షీలా, మా కోసం ఒప్పుకో ప్లీజ్. రేపటి నుంచి నువ్వు మాకు అందనంత ఎత్తులోకి వెళ్ళిపోతావు కదా, ఈ ఫ్రెండ్స్తో ఈ ఒక్కరోజు స్పెండ్ చేయి ప్లీజ్ అంటూ రీతు ఎంతో బతిమలాడటంతో సరే అని ఒప్పుకున్నాను. ఫ్రెండ్స్తో జరుపుకున్న ఆ పార్టీ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఊహించనంత బాగా అందరం ఎంజాయ్ చేశాం. అయితే రిటర్న్ బయలుదేరే టైంకి రీతుకి అర్జెంట్ కాల్ రావడంతో తను ముందే వెళ్ళిపోయింది. మిగిలిన ఫ్రెండ్స్ అంతా, షీలా ఒక్కదానివే వెళ్ళగలవా, చాలా చీకటైపోయింది అని అడిగేసరికి వాళ్లతో ధైర్యంగా, పర్లేదు, ఇలాంటి చిన్న చిన్న వాటికే భయపడితే నేను మంచి పైలట్ని ఎలా అవుతాను? ఉదయం నుంచి మైండ్ అంతా ఎంతో డిస్టర్బ్డ్గా ఉంది, కానీ ఇప్పుడు పర్లేదు, I'm all right అని చెప్పి ఆ రాత్రి సమయంలో ఒక్కదాన్నే స్కూటీని డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి బయలుదేరాను. కొంచెం దూరం వెళ్ళగానే పెట్రోల్ అయిపోయి స్కూటీ ఆగిపోయింది. దగ్గరలో ఏ పెట్రోల్ బంక్ కనిపించలేదు. చుట్టూ అంతా అడవి ప్రాంతంలా ఉంది. టైం చూద్దామనుకుంటే మొబైల్ ఛార్జింగ్ అయిపోవడంతో స్విచ్ ఆఫ్ అయిపోయింది. వాచ్ కూడా లేకపోవడంతో అసలు టైం ఎంత అయిందో నాకు తెలియలేదు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా దూరం నుండి ఒక వ్యక్తి నా వైపు రావడం గమనించాను. అతడు చూడడానికి కొంచెం అనుమానాస్పదంగానే అనిపించాడు. స్కూటీ పక్కన నిలబడి ఉన్న నా దగ్గరకొచ్చి, ఏంటి మేడం ఏమైంది అని అడిగాడు. అతడితో మాట్లాడడం ఇష్టం లేనట్లు, ఏం లేదు, మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా అని అబద్ధం చెప్పాను. దాంతో అతను, మేడం పెట్రోల్ అయిపోయి మీ బండి స్టార్ట్ అవ్వకపోవడాన్ని నేను గమనించాను. ఇక్కడ దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంది, నాతో రండి, నేను అక్కడికి తీసుకువెళ్తాను అని అన్నాను. అతడి చూపు మాట నాకు నచ్చలేదు. నన్ను కింద నుండి పైదాకా ఎగాదిగా చూస్తున్నాడు. మాటల్లో ఏదో తెలియని అనుమానం ధ్వనిస్తుంది. అంత రాత్రివేళ ఆ చీకట్లో అలా నిలబడినందుకు భయం లేదు, కానీ ఇలా ఒక వ్యక్తి నా దగ్గరకొచ్చి నాతో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంటేనే ఎంతో భయంగా అనిపించింది. ఏం చేయాలి, ఇక్కడ నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉన్నాను.
అతడు కొంచెంసేపు అక్కడే పచార్లు చేసి వెళ్ళిపోయాడు. హమ్మయ్యా అనుకుని నేను మెల్లగా స్కూటీని నడిపించుకుంటూ ముందు ఆ అమానుష ప్రాంతం నుండి బయటపడాలనుకున్నాను. ఎంతో ఫాస్ట్గా నడుస్తున్నాను. ఇంకొంచెం దూరం నడిస్తే సిటీలోకి ఎంటర్ అవుతాను. ఇంతలో నా వెనక ఎవరో నన్ను ఫాలో అవుతున్నట్లు అనిపించింది. వెనక్కి తిరిగి చూశాను. అతనెవరో కాదు, ఇంతకుముందు నాతో మాట్లాడటానికి ప్రయత్నించిన ఆ వ్యక్తినే. నేను మరింత స్పీడ్గా నడుస్తున్నాను. అతను నన్ను పట్టుకోవడానికి పరుగులాంటి నడకతో నా దగ్గరకు వస్తున్నాడు. నేను స్కూటీని అక్కడే వదిలేసి భయంతో పరిగెత్తాను. అతను కూడా నన్ను వెంబడిస్తూ నా వెనకే వచ్చాడు. కాలికి పెద్ద బండరాయి తగలడంతో పరుగుని ఆపుకోలేక కింద పడిపోయాను. వెంటనే నా వెనకే వస్తున్న ఆ వ్యక్తి నా దగ్గరకొచ్చి నన్ను చేయి పట్టుకుని పైకి లేపి, చూడు, నువ్వు నా చేతుల నుండి తప్పించుకోలేవు అని చెప్పిన అతని మాటలు విన్న నాకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. గుండె దడగా అనిపించింది. పారిపోయే ప్రయత్నం చేస్తుండగా అతను నన్ను ఆపి నా ముఖంపై ఒక స్ప్రే బాటిల్తో స్ప్రే చేశారు. వెంటనే నేను స్పృహ తప్పి పడిపోయాను. అంతే, అక్కడి నుండి ఏం జరిగిందో నాకు తెలీదు. ఇప్పుడు ఎలా శవమై పడున్నాను? నాకు ఈ దుస్థితి కలిగించిన వ్యక్తి గురించి తెలుసుకోవాలి. చీకట్లో కలిసిపోయిన ఆ వ్యక్తి కోసం నా పయనం మొదలుపెట్టాను. నేను అత్యాచారానికి గురై చనిపోయిన విషయం కోడికూత కూయకముందే ప్రపంచమంతా తెలిసిపోయింది. పలానా ప్రాంతంలో పలానా యువతిని ఎవరో రేప్ చేసి చంపేశారు. ఆధారాలను బట్టి ఆమె ఎవరు అన్న విషయాన్ని పోలీసులు నిర్ధారించారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. నిందితుడు పరారీలో ఉన్నాడు. ప్రభుత్వం అతన్ని పట్టుకుని కఠినంగా శిక్షిస్తుంది అంటూ వార్త తెగ చక్కర్లు కొడుతుంది. సర్వస్వం పోగొట్టుకున్నట్లు అమ్మా నాన్న నా శవం ముందు కూర్చుని గుండెలు పగిలేలా విలపిస్తూ ఉండగా మీడియా మైక్ను వారి నోటి దగ్గర పెట్టి, చెప్పండి, మీ అమ్మాయి మీకు చెప్పకుండా పార్టీకి వెళ్లడం వల్ల ఇదంతా జరిగిందా? ఆమె ఎవరినైనా ప్రేమించిందా అంటూ వాళ్ళు వేసే ఒక్కొక్క ప్రశ్న మా పేరెంట్స్కి గుండెల్లో గుచ్చుకున్న బాణాల్లా అనిపించి, అయ్యా, మీకు చేతులెత్తి దండం పెడతాను. మా అమ్మాయి అలాంటిది కాదు. నా బంగారు తల్లి ఎప్పుడూ అలా చేయదు. ఏదో అపాయం వల్లే ఇలా జరిగింది. మేము మాట్లాడలేము, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెబుతున్న ఆ దృశ్యం నన్ను కలిచివేసింది. మరొక పక్క పోలీసు వారితో మా ఫ్యాకల్టీ, సార్, నేను చెప్పేది నిజమే. ఆమెను నేను చంపేస్తానని బెదిరించాను. కానీ నేను ఆ పని చెయ్యలేదు. కావాలంటే ఆ రోజు నేను ఎక్కడున్నది, నా కాల్ డేటా డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాను. మా ఇన్స్టిట్యూషన్లో 1-2 ఇబ్బందులు ఉన్నాయన్నది వాస్తవమే. వాటిని కూడా నేను ఒప్పుకుంటున్నాను. ఆ సాక్ష్యాలు కూడా మీకు సబ్మిట్ చేస్తాను. మీరు నన్ను శిక్షించండి. కానీ ఒక ఆడపిల్ల ప్రాణం తీసే అంత నీచుణ్ణి కాదు నేను. అయినా ఆ అమ్మాయి ఎంతో ధైర్యంగా ప్రతి సమస్యను ఎదుర్కొంటుంది. ప్లీజ్ సార్, నేను చెప్పేది నమ్మండి. మీకు డౌట్ ఉంటే మేము సబ్మిట్ చేసిన ఆధారాలను పరిశీలించండి అని చెప్పారు. అతని మాటలను విన్న పోలీస్ వారు సీరియస్గా, సరే, 2 రోజులు ఇన్వెస్టిగేషన్ చేసి మీ సంగతి చెబుతాం. మేమెప్పుడు పిలిస్తే అప్పుడు స్టేషన్కి రావాలి, జాగ్రత్త అని చెప్పారు. పోలీసులు ఈసారి శరత్ని, ఏంట్రా ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోపోతే ఆమెను చంపేస్తావా అని అడిగేసరికి, అయ్యో లేదు సార్, నేను ఆ మాట అన్న విషయం నిజమే, కానీ తనని నేను ఎలా చంపుకుంటాను? ఆమె నా ప్రాణం. ఇద్దరం ఎంతో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. ఏదో ఆ సందర్భంలో అలా చెప్పాను అని అన్నాడు శరత్. పోలీసులు శరత్ని బెదిరిస్తూ, రేయ్ చూడు, నువ్వు అబద్ధం చెబితే మాకిట్టే తెలిసిపోతుంది. నీ కాల్ డేటాను పరిశీలిస్తున్నాం, నీ ప్రతి మూమెంట్ని తెలుసుకుంటున్నాం. నేరం చేసింది నువ్వే అని తెలిస్తే వదిలిపెట్టం అని చెప్పి పంపించారు. నేను మొదట్లో వీళ్ళని అనుమానించిన పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ వలన వీరికి సంబంధం లేదని నిర్ధారించుకున్నాను. 2 రోజుల నుండి గాలిలో తిరిగి తిరిగి అలసిపోయాను. ఆ వ్యక్తి కనిపిస్తే నా ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని ఒక టీ స్టాల్ దగ్గర ఆగి ఆలోచిస్తూ ఉన్నాను. నా ఎదురుగా ఆ రోజు నేను చూసిన వ్యక్తి నిలబడి టీ తాగుతున్నాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుని వచ్చింది. వెంటనే, అమ్మా దుర్గమ్మ, చిన్నప్పటి నుండి నీ వీరగాథలు కథలు వింటూ పెరిగాను. నాకు నీలోని కొంత శక్తినివ్వు తల్లి అంటూ అమ్మవారిని ప్రార్థించాను. అనుకోకుండా నాలో ఏదో శక్తి వచ్చినట్లు అనిపించింది. వెంటనే నా ప్రక్కనే ఉన్న గులకరాయి తీసుకుని అతడి తలపై బలంగా విసిరాను. అతడికి గాయం తగిలి రక్తం వచ్చింది. నేను వెంటనే అతడి దగ్గరకు వెళ్ళి అతని 2 చెంపలు వాయిస్తూ, చెప్పరా, నిండు నూరేళ్ల నా జీవితాన్ని ఎందుకు మధ్యలోనే తుంచేశావు? నీకు నేను ఏం అన్యాయం చేశాను చెప్పు అంటూ అతన్ని కొట్టాను. చుట్టుప్రక్కల వాళ్ళు, ఏమైంది, ఎందుకలా నిన్ను నువ్వు కొట్టుకుంటున్నావు అని అడిగారు. అయినా సరే నేను అతన్ని కొడుతూనే, మర్యాదగా నా ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పు చెప్పు అని అడిగాను. నేను ఎవరికీ కనిపించకపోయినా అతడికి మాత్రం ఉగ్రరూపం దాల్చిన మహాకాళిలా కనిపించడంతో అతడు గజగజ వణికిపోతూ, అమ్మా నన్ను క్షమించు, నన్ను ఏమీ చెయ్యొద్దు. ఆ రోజు నేను నా స్నేహితులతో కలిసి తాగున్నాను. ఆకలితో ఉన్న వేటగాడికి పావురాయి దొరికితే ఎలా ఉంటుందో అలా అనిపించింది నిన్ను ఆ రోజు చూసినప్పుడు. అందుకే నిన్ను సొంతం చేసుకోవాలనుకున్నాను. ఆ క్షణం నాలో పుట్టిన ఆ క్షణికావేశంతో నిన్ను పొందాలనుకున్నాను. తరువాత నీపై దాడి చేసి అత్యాచారం చేశాను. పోలీసులకు దొరికిపోతానేమో అన్న భయంతో చంపేశాను. అప్పుడు తెలియలేదు నేను చేసిన తప్పేంటో అని. ఇప్పుడు మెల్లిమెల్లిగా అర్థమవుతుంది. నన్ను క్షమించమ్మా అంటూ అతడు చేతులు జోడించి నాకు దండం పెట్టాడు. జరుగుతుందంతా పోలీసులకు తెలియడంతో పోలీసులొచ్చి, పదరా, నీకిక ఉరిశిక్ష ఖాయం అంటూ అతడిని కొట్టుకుంటూ తీసుకువెళ్లారు. అతడు చెప్పిన మాటలు మాత్రం నా చెవిలో మారుమ్రోగుతున్నాయి.
అమ్మా, నన్ను క్షమించు, ఏదో క్షణికావేశంలో చేశాను, క్షమించు అంటూ. క్షమించాలి? ఎవరిని క్షమించాలి? క్షణికావేశంతో వారి వారి జీవితాలను నాశనం చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే, ఎదుటివారి జీవితాలను అర్ధాంతరంగా బలి చేసేవారు మరికొంతమంది. అసలు నిండు నూరేళ్ల నా జీవితాన్ని మొగ్గలోనే తుంచేసే హక్కు ఎవరిచ్చారు? ఒకరి ఆశకి ఒకరి కోరికకి బలవ్వడమేనా నిజమైన జీవితం? నాకు దొరికిన ఈ సమాధానంతో నా ఆత్మ శాంతిస్తుందేమో. కాని మా అమ్మా నాన్నల కడుపు కోత ఎప్పటికీ చల్లారేను. ఎంతమందో అమ్మాయిలు ఇలా ఒకరి క్షణికావేశం వల్ల బలికానున్నారో. దీనికి అంతం ఎక్కడ ఉందో, దీనికి ముగింపు ఎవరు పలుకుతారో. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.